Welcome to our channel. నేను మీ ప్రశాంత్. hyderabad లో ఫైవ్ స్టార్ లాంటి హోటల్స్, పెద్ద పెద్ద హోటల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మనమైతే చూ చూస్తూనే ఉన్నాము. సో అలాంటి ఇంకా పెద్ద పెద్ద హోటల్స్ అయితే hyderabad లో అయితే రాబోతున్నట్లయితే తెలుస్తూ ఉన్నాయి. మరి ఎక్కడెక్కడ రాబోతూ ఉన్నాయి, ఎంత పెద్దగా రాబోతూ ఉన్నాయి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert, legendary award winner doctor Nandi Rameswararao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, hyderabad లో ఫైవ్ స్టార్ హోటల్స్ లాంటి క్లాసిక్ హోటల్స్ అయితే మనం చూస్తూనే ఉన్నాము. సో అలాంటి పెద్ద పెద్ద హోటల్స్ ఇంకా hyderabad లో చాలా రాబోతున్నాయి అని చెప్పేసి అయితే వింటూ ఉన్నాము. సో ఎక్కడెక్కడ రాబోతూ ఉన్నాయి, ఎంత పెద్దగా రాబోతూ ఉన్నాయి?
హోటల్ సబ్జెక్ట్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ ఉన్న బిజినెస్ కరెక్ట్గా చేస్తే. సో హోటల్స్ ఎక్కడ పెట్టినా మూడు నక్షత్రాలు, ఐదు నక్షత్రాలు, ఏడు నక్షత్రాలు, డిఫరెంట్ రేంజెస్ ఉన్నాయి.
హ్మ్.
రాడిసన్ కావచ్చు, హిల్టన్ కావచ్చు, పార్క్ హయత్ కావచ్చు, ఇట్లా చాలా షెరటన్ కావచ్చు, ఇష్టా హోటల్స్, రకరకాల హోటల్స్ ఉన్నాయి. అయితే మెయిన్గా ఇప్పుడు మనకు తరచుగా వినిపించేది ఏంటంటే కోకాపేట్ సరౌండింగ్స్. కోకాపేట్లో మ్యాక్సిమం చిన్న టవర్స్ అనేవి ఉండవు, హై రైజ్ టవర్స్ ఉంటాయి. అంటే thirty, forty, fifty, sixty, seventy floors వరకు మనకు విస్తీర్ణం కనిపిస్తుంది. ఆ ల్యాండ్ కాస్ట్ వంద కోట్లు ఉంది కాబట్టి ఇక్కడ లోయర్లో రైజెస్ పని డబ్బులు రావు, బిల్డర్కి వర్కౌట్ కాదు.
హ్మ్.
సో ఆల్రెడీ మనకి కోకాపేట చుట్టూ ఒక ఐదు వందల వెయ్యి ఎకరాల్లో భారీగా కన్స్ట్రక్షన్ జరిగే అవకాశం ఉంది. గ్రీన్ జంగల్ కాస్త కాంక్రీట్ జంగల్ అయిపోతుంది అది. అయినప్పటికీ ఎస్పెషల్లీ హోటల్స్ అనేది పబ్లిక్ మూవ్మెంట్, ఇండస్ట్రీస్ ఎక్కువ వస్తున్నాయి, కంపెనీలు ఎక్కువ వస్తున్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. ఇవన్నిటి వచ్చినప్పటికి ఏముందంటే ట్రాన్స్పోర్టేషను లేదంటే ట్రావెలింగ్ ఎక్కువ ఉంటాయి. ఒక కంపెనీ నుండి ఒక దేశం నుండి ఇంకో దేశం, ఒక సిటీ నుండి సిటీ. అప్పుడు హోటల్స్ ఫెసిలిటీ కావాలి, తినడానికి ఫుడ్ కావాలి, రెస్టారెంట్స్ కావాలి. సో అవన్నీ చూసుకుంటే కనుక ఇప్పుడు కోకాపేట్ సరౌండింగ్స్లో అటు శంకరపల్లి దగ్గర వైపు కానీ, ఇటు ఎయిర్పోర్ట్ వైపు కానీ అన్ని పక్కల మంచి బ్రాండెడ్ హోటల్స్ వస్తున్నాయి. ఇప్పుడు హోటల్స్ ఒక పది రకాలు ఉన్నాయి.
హ్మ్.
అంటే రెండు మూడు పేర్లు మనం చెప్పుకుంటే రాడిసన్ బాగా ఎక్స్పాండ్ అవుతుంది, అట్లనే హిల్టన్ హోటల్స్, అట్లనే లీ మెరిడియన్ హోటల్స్ చాలా ఉన్నాయి. ఆ హోటల్స్ ఆల్రెడీ మనకి తాజ్ కృష్ణ ఉంది, తాజ్ బంజారా ఉంది, కృష్ణ ఐటీసీ కాకతీయ ఉంది, ఐటీసీ కోహినూర్ ఉంది, ఐటీసీ గ్రూప్ బాగా ఎక్స్పాండ్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ దిగ్గజాలతో వాళ్ళు టైఅప్ చేసుకున్నారు. కొంతమంది కంపెనీలు కన్స్ట్ర ఈ హోటల్ నడిపే కంపెనీలు బిల్డర్స్తో కానీ కన్స్ట్రక్షన్ కంపెనీలతో టైఅప్ పెట్టుకొని వాళ్ళు ప్రణాళిక చేసుకుంటున్నారు. మేబీ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనో ఈ పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్ రెండు వందల రూములు, మూడు వందల రూములు, నాలుగు వందల రూములు కెపాసిటీతో హోటల్స్ బిల్డ్ చేస్తున్నారు. సో ఒక హోటల్ నాలుగు వందలు ఉంటే ఆ నాలుగు వందల రూమ్లో ఒక రూమ్కి ఇద్దరు వేసుకున్న ఎనిమిది వందల మంది సింగిల్ డే రోజు ఉంటారు అక్కడ.
హ్మ్.
ఎనిమిది వందల మంది ఉన్నారంటే దానికి కావాల్సిన అవసరాలు ఎన్ని ఉన్నాయి? సో ఈ హోటల్స్ పెట్టినందువల్ల పది ఇరవై ఇండైరెక్ట్ డిపార్ట్మెంట్లు కూడా బతుకుతాయి. స్టాఫ్, Suppliers, power, electricity, milk, groceries అన్నీ కూడా కావాలి కదా. Multiplexes, hospitals, schools, colleges. So దీనివల్ల ఏమంటే రెవెన్యూ జనరేట్ అవుతుంది ఆ పర్టికులర్.
ఉమ్.
సో ఇవన్నీ పెద్ద పెద్ద హోటల్స్ కూడా, ఇంక్లూడింగ్ రాడిసన్, ఇవన్నీ కూడా దాదాపు రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరానికి రెడీ అవుతుందని ఒక న్యూస్ వస్తుంది. సో ఇంకా మూడు నుండి నాలుగు, ఎందుకంటే పెద్ద మూడు వందలు నాలుగు వందల రూములు హోటల్ కట్టాలంటే అంత ఈజీ కాదు. It's not a cake walk.
అవును.
Rome is not built in one day.
So but ఇలాంటి హోటల్స్లలో మనకి ఎక్కువ ఫారినర్స్, టూరిస్టులే ఉంటారని చెప్పేసి అయితే వింటూ ఉన్నాము.
అది ఎప్పుడో పోయిందండి. ఒకప్పుడు ఫారినర్ అంటే మనకంటే ఎక్కువ ఖర్చు పెడతారు. మేము నైన్టీన్ నైంటీస్లో టూ థౌజండ్ సిరీస్లో Viceroy hotel, Green Park hotel, Grand Kakatiya ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్.
ఒక రోజు ఫారినర్ ఉంటే పదిహేను వేలు ఇరవై వేలు బిల్ అయ్యేది ఒక రోజుకి.
ఉమ్.
కానీ ఇప్పుడు మన ఇండియన్స్ కూడా దేనికి హమ్ కిసీసే కమ్ నహీ, దేనికి తీసుకో, మనం కూడా అంతే, ఇండియన్ కంపెనీస్ కూడా మంచిగానే ఖర్చు పెడుతున్నాయి.
ఉమ్.
కాబట్టి ఆ డిమాండ్ రీసెర్చ్లో వచ్చింది కాబట్టి, పబ్లిక్ డిమాండ్ అంటే ఇక్కడ ఇంతమంది ట్రావెల్ చేయబోతున్నారు, మెట్రో ఎక్స్టెండ్ అవుతుంది, అట్లనే ఎంఎంటీఎస్ ఆల్రెడీ ఉంది, అట్లనే మిగతా ఇండస్ట్రీ జోన్స్ కానీ, IT parks కానీ, ఎస్ఈజెడ్స్ కానీ, IT IT enabled service కానీ, ఐటీఈఎస్ అంటారు, ఇవన్నీ కూడా విస్తృతమైన ప్లానింగ్ ఉంది. సిటీ డెవలప్మెంట్కి నాలుగు పక్కల కూడా ఉంది. అదొక ఇప్పుడు ప్రస్తుతానికి కోకాపేట కొన్ని రోజులు ఎంత మిగతా ఏరియాలు కూడా ఆ కోకే వస్తాయి.
ఉమ్.
ఎందుకంటే స్టార్ హోటల్స్ పడ్డాయి అంటే చాలా రీసెర్చ్ చేస్తారు. అంటే తినేవాడు ఉండేవాడు ఉండాలి కదా, అక్కడ ట్రావెల్ చేసేవాడు ఉండాలి, తినేవాడు ఉంటే వాళ్ళు రన్ అవుతాయి, లేదా కంపెనీ హోటల్స్ మూసుకోవాలి. So already enough research is done as per research industries ప్రకారం ఇచ్చిన రిపోర్ట్స్ బట్టి ఫ్యూచర్లో ఇది రావచ్చు. కాబట్టి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో గోయింగ్ టు బి అది ఒక ఆల్రెడీ మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ చూస్తే ఫారెన్ సిటీలో న్యూ జెర్సీకి, న్యూ టెక్సాస్ తగ్గిపోదు, కాలిఫోర్నియా కానీ ఇవి కట్టిన తర్వాత ఇంక దాన్ని మించిపోయి ఉంటుందని చెప్పొచ్చు.
ఉమ్.
ఎవరైనా ఎన్ఆర్ఐస్ ఇరవై సంవత్సరాల ముందు hyderabad వచ్చి వెళ్ళిపోయి ఇప్పుడు వస్తారు అనుకోండి, వాడు అసలు hyderabad లో ఉన్నాడు అనుకోడు, ఫారెన్లో ఉన్నాడు అనుకుంటాడు.
<laughs>
ఎందుకంటే మనకి అంత టెక్నాలజీ ఉంది, అంత ఎఫోర్డబిలిటీ ఉంది, అంత కెపాసిటీ ఉంది. ముఖ్యంగా ఇండియన్స్ టేస్ట్ ఉంటుంది. కొత్తది వచ్చిందంటే డబ్బుల కోసం ఆలోచించారు, రేటు కోసం, సర్వీస్ బాగుందా. ఇప్పుడు మీరు hyderabad చూడండి, వీకెండ్స్లో కానీ మామూలు ఏ హోటలు, ఏ రిసార్టు, ఏ క్లబ్బు, ఏ పబ్బు ఖాళీ ఉండదు.
అవును.
డబ్బు జనాల దగ్గర డబ్బులే ఉంటుంది, మరి ఎక్కడి నుండి వస్తున్నాయి? సో అదే అదే ఇది ఇది డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, మరి రుచులు చూసే వాళ్ళు ఉన్నారు, అభిరుచులు కావాలి, ఎవ్రీడే డిఫరెంట్ టేస్ట్ కావాలి, డిఫరెంట్ ఐటమ్ కావాలి. సో ఆ- ఆ విధంగా మన retail market Hyderabad one of the best city. పెద్ద పెద్ద రీటైల్ షాప్స్ పెట్టినప్పుడు టెస్టింగ్ అనేది ఇక్కడే చేస్తారు, పెద్ద పెద్ద ప్రొడక్ట్స్ అన్ని అది ఇక్కడ టెస్ట్ చేసాక మిగతా పార్ట్స్ ఆఫ్ ఇండియాకి వెళ్తుంది.
ఉమ్.
సో hyderabad కోకాపేట్ కానీ నియోపోలిస్ కానీ ఉన్న ప్రత్యేకత చాలా తక్కువ సందర్భాల్లో, తక్కువ అదర్ సిటీ ఇండియాలో అదర్ స్టేట్స్లో కనిపిస్తుంది. So Hyderabad is going to rock in not only hotels, schools, college, hospitals అన్నీ కూడా, కార్పొరేట్ ఆఫీసెస్.
um.
కొన్ని ఆఫీసులు చూస్తే మన వంద రూపాయలు నూట యాభై రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ రెంట్ కడుతున్నాం. మీరు కూర్చునే ఏరియాలో వంద రూపాయలు rent per square feet.
ఉమ్.
So అయినా అంత రెంట్ పెట్టి తీసుకుంటున్నారు కదా జనాలు. ఎందుకంటే పబ్లిక్ స్టైల్ మారిపోయింది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో ఏంటంటే మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు లైఫ్ స్టైల్ మారుతుంది. మీరు ఏ ఎవరితో తాగినట్టు తాగుబోతాడు తాగుబోతాడు అవుతాడు.
అవును.
ఓకే, మంచి పనులు చేసేవాడితో మంచి పనులు చేస్తావు. చాయిస్ is yours. నువ్వు తాగుబోతుతో తిరుగుతావా, ఇంటెలిజెంట్ పర్సన్తో తిరుగుతావా, మీ ఇష్టం. రెండూ కరెక్టే. అది తిరిగినాడు ఆరు నెలలు వీడియో వీడియో వాడనే సావాసం ఉంది కదా, సో తెలుగులో ప్రావర్బ్ ఉంది. అట్లా ఏంటంటే మనం డిసైడ్ చేసుకోవాలి మన destiny. Hyderabad destiny already public decide చేశారు.
ఉమ్.
ఎంత పెట్టినా తక్కువే, పెట్టడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే అంత గత పది సంవత్సరాలు రిటర్న్స్ వచ్చాయి ఏ బిజినెస్లో అయినా, ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్లో అయితే బాగా సంపాదించారు. So we have to wait and see. Hotel డెఫినెట్గా వస్తే రావడం మంచి సైన్ అది.
అదే. Thank you sir.
Thank you.